సార్ నువ్వు తప్పు సార్, రండి పర్లా. మైక్ ఆఫ్ చేయి, మైక్ ఆఫ్.
సభకు నమస్కారం అధ్యక్ష. సూపర్ సిక్స్ మీద మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, ఇది టీడీపీ జనసేన మేనిఫెస్టో అధ్యక్ష. ఇందులో మొదటి ఆరు హామీలు ఈ సూపర్ సిక్స్ హామీలు అధ్యక్ష. అలాగే తీసుకుంటే ఇది వీళ్ళు ఎన్నికల సమయంలో ఇచ్చిన యాడ్ అధ్యక్ష. ఇందులో సూపర్ సిక్స్ల గురించి స్పష్టంగా ఇచ్చారు అధ్యక్ష. అలాగే అధ్యక్ష, వీళ్ళు ఎన్నికల టైంలో ఇచ్చిన బాండ్స్ అధ్యక్ష. ఈ బాండ్స్లో ఇంటింటికి వెళ్ళి ఈ బాండ్స్ ఇవ్వడం జరిగింది అధ్యక్ష. ఇందులో ఇచ్చిన హామీలు కూటమి ప్రభుత్వం కనుక అధికారంలోకి వస్తే జూన్ ఇరవై నాలుగు నుంచి ఇవన్నీ కూడా అమల్లోకి వస్తాయని స్పష్టంగా రాశారు అధ్యక్ష. ఒక్కొక్క ఇంటికి ఎంతెంత వస్తుంది, ఏడాదికి ఎంత వస్తుంది, అలాగే ఐదేళ్ళకి ఎంత వస్తుంది కూడా స్పష్టంగా ఈ బాండ్స్లో రాయడం జరిగింది అధ్యక్ష. ఈ హామీల్లో ముఖ్యంగా రైతులకి, మహిళలకి, యువతకి, నిరుద్యోగులకి ఈ సూపర్ సిక్స్ హామీలు ఇవ్వడం జరిగింది అధ్యక్ష. వీళ్ళందరూ కూడా నమ్మి ఓట్లు వేయడం వల్ల నూట అరవై నాలుగు సీట్లు వచ్చాయి అధ్యక్ష. ఇది ఎన్నికలకు ముందు జరిగింది అధ్యక్ష. ఇప్పుడు ఎన్నికలు అయిపోయాక పదిహేను నెలల తర్వాత అనంతపురంలో ఒక పెద్ద సభ పెట్టి పెద్ద ఎత్తున సంబరాలు చేశారు అధ్యక్ష. దానికి super super six super hit అని పేరు పెట్టడం జరిగింది అధ్యక్ష. దాన్ని చూసి రాష్ట్ర ప్రజలు ఎవరికీ అర్థం కాలేదు అధ్యక్ష. అసలు సూపర్ సిక్స్ సూపర్ హిటా సూపర్ ఫ్లాపా అర్థం కాని పరిస్థితుల్లో అందరూ ఆశ్చర్యపోయారు అధ్యక్ష. ఎందుకంటే ప్రతి నిరుద్యోగికి మూడు వేలు చొప్పున నలభై ఐదు వేలు నిరుద్యోగ భృతి ఎగనామం పెట్టడం సూపర్ హిట్టా సూపర్ సూపర్ ఫ్లాపా అధ్యక్ష. అలాగే రెండు కోట్ల మంది మహిళలకు ఇరవై రెండు వేల ఐదు వందల ఎగనామం పెట్టడం హిట్టా ఫ్లాపా అధ్యక్ష. ప్రతి తల్లికి వందనం లబ్ధిదారుడికి పదిహేడు వేలు ఎగనామం పెట్టడం హిట్టా ఫ్లాపా అధ్యక్ష. ప్రతి అన్నదాతకి ముప్పై ఐదు వేలు ఎగనామం పెట్టడం హిట్టా ఫ్లాపా అధ్యక్ష. యాభై ఐదు లక్షల మందికి గ్యాస్ సిలిండర్లు ఎగనామం పెట్టడం హిట్టా ఫ్లాపా అధ్యక్ష. పదకొండు రకాల ఆర్టీసీ బస్సులకు శ్రీ బస్సు పథకాన్ని ఎగనామం పెట్టడం హిట్టా ఫ్లాపా అధ్యక్ష. అది రాష్ట్ర ప్రజలకు అర్థం కాక తలలు పట్టుకుంటున్నారు అధ్యక్ష. ఈ సంబరాలు చూసిన వాళ్ళందరికీ కూడా ఫ్లాప్ అయిన సినిమాకి సక్సెస్ మీట్లు, సక్సెస్ టూర్లు పెట్టినట్టుగా ఉంది అధ్యక్ష. ఒక పిల్లోడు పదవ తరగతి ఎగ్జామ్స్ రాస్తున్నాడు అనుకోండి అధ్యక్ష. ఆరు సబ్జెక్టులు ఉంటాయి, రెండు సబ్జెక్టులు అసలు రాయనే లేదు అధ్యక్ష. అలాగే మూడు పావంతు మాత్రమే పేపర్ ఆన్సర్ చేశాడు అధ్యక్ష. ఒక సబ్జెక్ట్ ఏమో హాఫ్ రాశాడు అధ్యక్ష. కానీ డిస్టింక్షన్లో పాస్ అయినట్టుగా అత ఆ పిల్లాడుని ఇంట్లో వాళ్ళు సంబరాలు చేసుకున్నట్టుగా ఉంది అధ్యక్ష. ఈ సూపర్ సిక్స్ సూపర్ హిట్ అనే సంబరాలు అధ్యక్ష.
సూపర్ సిక్స్ లో తొలి హామీ కూడా అమలు చేయకుండా సంబరాలు చేశారు అధ్యక్ష. రెండో హామీని కూడా అమలు చేయకుండా సంబరాలు చేశారు అధ్యక్ష. ఏ ఒక్క హామీని కూడా పూర్తిగా అమలు చేయకుండా సంబరాలు చేశారు అధ్యక్ష. ఇవెక్కడ సంబరాలు, విడ్డూరం కాకపోతే అని రాష్ట్ర ప్రజలందరూ అనుకుంటూ ఉన్నారు అధ్యక్ష. అసలు ఈ సూపర్ సిక్స్ పేరు పెట్టి ఈ విధ వీళ్ళు ఏ విధంగా దగా చేశారో, మోసం చేశారో ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలుసు అధ్యక్ష. అసలు నిజంగా ఎంత దారుణం అంటే సూపర్ సిక్స్ ని ఎన్నికలు అయిపోయాక మార్చేశారు అధ్యక్ష. అసలు టీడీపీకి ఒక అలవాటు ఉంది అధ్యక్ష, మేనిఫెస్టోని వెబ్సైట్ నుంచి తీసేశారు అధ్యక్ష గత గవర్నమెంట్ టైంలో. ఇప్పుడు తీసుకుంటే గతంలో ఎన్నికల టైంలో ప్రకటనలో సూపర్ సిక్స్ అంటే ఇవి ఇచ్చారు అధ్యక్ష. ఇప్పుడేమో ఆ అంశాలను మార్చేసి చూడండి అధ్యక్ష, కొత్త యాడ్ ఈనాడులో యాడ్, అంశాలను మార్చేసి ఇవి సూపర్ సిక్స్ అంట అధ్యక్ష. అంటే ప్రజలు ఎలా కనిపిస్తున్నారో అర్థం కావట్లేదు అధ్యక్ష. అలాగే నిజం చెప్పాలంటే ఇలా మార్చేయడం చూసి ప్రజలు అంటున్నారు అధ్యక్ష, సూపర్ సిక్స్ సూపర్ హిట్ కాదు, హాంఫట్ అన్నట్టుగా మాయ చేస్తున్నారు అని అంటున్నారు అధ్యక్ష. ఈరోజు మహాశక్తి మహామోసంగా మిగిలిపోయింది అధ్యక్ష. శ్రీశక్తి శ్రీకి వంచనగా మిగిలిపోయింది అధ్యక్ష. దీపం పథకం అర్ధ దీపంగా మిగిలిపోయింది అధ్యక్ష. యువగళమేమో యువత పాలిట గరళంగా మారిపోయింది అధ్యక్ష. అన్నదాత సుఖీభవ అన్నదాత దుఃఖీభవగా మారిపోయింది అధ్యక్ష. తల్లికి వందనం పిల్లలకు వంచనగా మారిపోయింది అధ్యక్ష. వీళ్ళు ఏ విధంగా ఒక్కొక్క దాన్ని ఎగ్గొట్టారో మీకు చెప్తాను అధ్యక్ష. అధ్యక్ష మొదటి మొదటి హామీ అధ్యక్ష, వాళ్ళ మేనిఫెస్టోలో ఇచ్చిన మొదటి హామీ అధ్యక్ష, యువతకు ఇరవై లక్షల ఉద్యోగాలు, మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి అధ్యక్ష వాళ్ళ మేనిఫెస్టోలో ఇచ్చారు అధ్యక్ష. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు చెప్పారు జూన్ నుంచి నెలకి మూడు వేల రూపాయలు అని వస్తుంది అని చెప్పి ఓటేశారు అధ్యక్ష. అధికారం వచ్చి అధికారంలోకి కూటమి ప్రభుత్వం వచ్చింది. ఓట్లేసిన కోటి మంది యువతకు మాత్రం జాబ్స్ రాలేదు అధ్యక్ష. జగనన్న తొలి ఏడాదిలోనే లక్ష ఇరవై ఐదు వేల శాశ్వత ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చారు అధ్యక్ష. అది రాష్ట్ర చరిత్రలోనే కాదు దేశ చరిత్రలోనే ఆల్ టైమ్ రికార్డ్ అధ్యక్ష. ప్రతి నిరుద్యోగికి నలభై ఐదు వేల రూపాయలు ఎగనామం పెట్టారు అధ్యక్ష. ఎప్పుడు ఇస్తారు, ఎవరిస్తారో చెప్పాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది అధ్యక్ష. కూటమి ప్రభుత్వం వచ్చాక సర్వే చేశారు అధ్యక్ష. అధ్యక్ష ఆ సర్వేలో కోటి యాభై ఆరు లక్షల మంది ఉపాధి కోసం ఎదురు చూస్తున్నారు అధ్యక్ష. ఒక హామీని ఎవరైనా ఒకసారి ఇచ్చి మోసం చేస్తారు అధ్యక్ష. గతంలో వీళ్ళు అధికారంలోకి వచ్చినప్పుడు కూడా ఈ సూపర్ ఈ నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు, ఇవ్వలేదు అధ్యక్ష. ఈసారి కూడా అధికారంలోకి వచ్చారు, ఈసారి కూడా పదిహేను నెలలైనా ఇప్పటికి ఇవ్వలేదు అధ్యక్ష. ఎన్నికల్లో బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ అన్నారు అధ్యక్ష. ఇప్పుడేమో బాబు ష్యూరిటీ నిరుద్యోగులకు వంచన గ్యారంటీ అని రుజువు చేశారు అధ్యక్ష. మరి ఇది సూపర్ హిట్టా సూపర్ ఫ్లాపా అధ్యక్ష నేను అడుగుతున్నాను అధ్యక్ష. రెండోదేమో ఆడబిడ్డ నిధి అధ్యక్ష.
మహాశక్తి పేరుతో ఇది మరో ప్రధానమైన హామీ అధ్యక్ష. పద్దెనిమిది ఏళ్ళు పైబడి అరవై ఏళ్ళు లోపున్న వాళ్ళకి నెలకు పదిహేను వందలు ఇస్తామన్నారు. ఏడాదికి పద్దెనిమిది వేలు అధ్యక్ష. తీసుకుంటే పదిహేను నెలలైంది, పదిహేను వేలు కాదు కదా పదిహేను రూపాయలు కూడా ఎవరికి ఇవ్వలేదు అధ్యక్ష. దీనికేమో అర్హులైన వారు సుమారుగా రెండు కోట్ల ఏడు లక్షల మంది ఉన్నారు అధ్యక్ష. నెలకి మూడు వేలు మూడు వేల కోట్లు అవుతాయి అధ్యక్ష. ఏడాదికి ముప్పై ఏడు వేల మూడు వందల పదమూడు కోట్లు అవుతాయి అధ్యక్ష. జగనన్నేమో మహిళలకి ఇచ్చేవాడు అధ్యక్ష. వైఎస్ఆర్ చేయూత, ఆసరా, సున్నా వడ్డీ, కాపు నేస్తం, ఈబీసీ నేస్తం ఇలాంటి పథకాలన్నీ ఇచ్చేవారు అధ్యక్ష. అవన్నీ ఇప్పుడు ఆపేశారు. ఆడబిడ్డ నిధి కూడా ఎగ్గొట్టారు అధ్యక్ష. మహిళలకి ఇరవై రెండు వేల ఐదు వందలు ఎగనామం పెట్టారు అధ్యక్ష. మా ఆడబిడ్డ నిధి ఇవ్వాలంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అమ్మాలని గౌరవ వ్యవసాయ శాఖ మంత్రి గారు కూడా అంటున్నారు అధ్యక్ష. ఇది నిజంగా ఘోరంగా ప్రజలని, ముఖ్యంగా మహిళలు మోసం చేయడం కాదా అని అడుగుతున్నాను అధ్యక్ష. ఇది భావ్యమేనా అని నేను అడుగుతున్నాను అధ్యక్ష. అందుకే బాబు షూరిటీ దగా గ్యారంటీ అని మహిళలందరూ అంటూ ఉండే పరిస్థితి మనం చూస్తున్నాం అధ్యక్ష. మూడవది అధ్యక్ష, తల్లికి వందనం. వాళ్ళు ఇచ్చిన మేనిఫెస్టోలో సూపర్ సిక్స్ లో మూడవ తల్లికి వందనం అధ్యక్ష. అమ్మఒడి ద్వారా జగనన్న ఎనభై మూడు లక్షల మంది పిల్లల తల్లులకు అమలు చేశాడు అధ్యక్ష. ఆ రోజు అమ్మఒడి సృష్టికర్త ఎవరైనా అడిగితే దేశంలో ఎవరైనా చెప్తారు అది జగనన్న అనేసి అధ్యక్ష. మరో వెయ్యేలైనా అమ్మఒడి సృష్టికర్త ఎవరు అని అడిగితే జగనన్న పేరు చెప్తారు అధ్యక్ష. జగనన్న తొలి విద్యా సంవత్సరం నుంచి అమలు చేశారు అధ్యక్ష. కాపీ కొట్టి తల్లికి వందనం అని పెట్టారు అధ్యక్ష.
విప్ గారు, మీరు ఒకసారి బయటికి వెళ్ళి మైక్ దగ్గర ఉంటుంది, మీడియా పాయింట్లో చెప్పండి అన్ని.
పిల్లల్లో జగనన్న ఆ రోజు పిల్లల్లో డ్రాప్ అవుట్స్ ని తగ్గించడం కోసం ఏర్పాటు చేశారు అధ్యక్ష. అలాగే జూన్ లో అధికారంలోకి రాగానే తల్లికి వందనం ఇస్తామని చెప్పి ఇప్పుడు తల్లికి వంచన చేశారు అధ్యక్ష. ఇది ఆన్ గోయింగ్ స్కీమ్ అయితే మొదటి ఏడాది వీళ్ళు ఎగ్గొట్టేశారు అధ్యక్ష. రెండవ ఏడాది పదమూడు వేలు ఇచ్చారు అధ్యక్ష. అంటే ఓవరాల్ గా రెండేళ్ళది తీసుకుంటే వీళ్ళు ఎగ్గొట్టింది పదిహేడు వేల కోట్లు, పదిహేడు వేల రూపాయలు ఒక్కొక్క తల్లికి ఎగ్గొట్టడం జరిగింది అధ్యక్ష. అసలు జగనన్న టైంలో ఎనభై మూడు లక్షల మంది పిల్లలు ఉంటే ఈరోజు అరవై ఆరు లక్షల మందికి ఎలా తగ్గారు అధ్యక్ష? ప్రభుత్వం సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది అధ్యక్ష. ఎందుకంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక గవర్నమెంట్ స్కూల్స్ లో అడ్మిషన్స్ భారీగా తగ్గిపోయి డ్రాప్ అవుట్స్ పెరిగారు అధ్యక్ష. అరవై ఆరు లక్షల యాభై ఏడు వేల మందికి తల్లికి వందనం విడుదల చేశామన్నారు అధ్యక్ష. పోనా అరవై ఆరు లక్షల మందికైనా వచ్చాయి అనుకుంటే చివరికి డబ్బులు పడ్డాయి ఏంటంటే అరవై మూడు లక్షల డెబ్బై ఏడు వేల మందికి మాత్రమే వేయడం జరిగింది అధ్యక్ష. అంటే వీళ్ళు కేవలం ఎనిమిది వేల రెండు వందల తొంభై కోట్లు మాత్రమే పంపిణీ చేశారు అధ్యక్ష. మంజూరు చేసింది పదివేల తొంభై కోట్లు, అంటే పద్దెనిమిది వందల కోట్లు ఎగనామం పెట్టడం జరిగింది అధ్యక్ష. అంటే తల్లికి వందనంలో రెండేళ్లు కలిపి పన్నెండు వేల కోట్లు ఎగ్గొట్టడం జరిగింది అధ్యక్ష. అది వీళ్ళు తల్లికి వందనం అమలు చేస్తున్న తీరు అధ్యక్ష. దీనికేమో వీళ్ళు సంబరాలు చేసుకుంటున్నారు అధ్యక్ష. అలాగే అన్నదాత సుఖీభవ రైతులకి ఇచ్చిన మరో ప్రధానమైన హామీ అధ్యక్ష. ఎలాంటి షరతులు లేకుండా ఇరవై ఇరవై వేలు ఇస్తామని చెప్పారు అధ్యక్ష. ఈ రోజు తీసుకుంటే కేవలం మొదటి ఏడాది ఎగ్గొట్టేశారు, రెండవ ఏడాది కేవలం ఐదు వేలు ఇవ్వడం జరిగింది అధ్యక్ష. ఈరోజు ఉల్లి రైతులు, మామిడి రైతులు, టమాటా రైతులు, అరటి రైతులు, పొగాకు రైతులు గిట్టుబాటు ధర లేక రోడ్డు ఎక్కారు అధ్యక్ష. గతంలో జగనన్న ఐదేళ్లు కూడా కంటిన్యూస్ గా రైతు భరోసా ఇవ్వడం జరిగింది అధ్యక్ష. ఈ రోజు ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఏడు లక్షల పైగా రైతులు కోత విధించడం జరిగింది అధ్యక్ష. జగనన్న గవర్నమెంట్ లో యాభై మూడు పాయింట్ యాభై ఎనిమిది లక్షల మందికి రైతులకు లబ్ధి చేకూరిస్తే ఈ రోజు నలభై ఆరు పాయింట్ ఎనిమిది ఐదు లక్షల మందికి మాత్రమే లబ్ధి చేకూరింది అధ్యక్ష. తగ్గించేశారు అధ్యక్ష.
అవ్వలేదు.
కాబట్టి అధ్యక్ష, ఇన్ని వేల కోట్లు ఎగనామం పెట్టి మోసం చేసినందుక వీళ్ళు సంబరాలు చేసుకుంటున్నారని అడుగుతున్నాను అధ్యక్ష.
నా దగ్గర లెక్క, నా దగ్గర గడియారం ఉందమ్మా.
రైతులకు గిట్టుబాటు ధర లేక ఏడుస్తున్నందుకు అధ్యక్ష టైం అవ్వలేదు ఇంకా.
ప్లీజ్ ప్లీజ్, అయిందండి, క్లోజ్ క్లోజ్ చేయండి. అయిపోయింది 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 అయిపోయింది
లేదు అధ్యక్ష, ఇంకా టూ మినిట్స్ ఉంది అధ్యక్ష.
అయిపోయింది.
మహిళలకు ఫ్రీ బస్ అధ్యక్ష, ఫైనల్ గా చెప్తాను అధ్యక్ష. పదహారు రకాల బస్సుల్లో కేవలం ఐదు బస్సులకే ఫ్రీ అధ్యక్ష.
Please please please, no no no, close చేయండి, క్లోజ్ చేయండి,
two minutes ఉంది అధ్యక్ష. రకాల బస్సులు అధ్యక్ష, టూ మినిట్స్.
క్లోజ్ చేయండి, కంక్లూడ్ చేయండి ఇంకా.
ఫైనల్ గా నేను చెప్పేది ఏంటంటే సిలిండర్స్ లో కూడా మనం తీసుకుంటే మొదటి ఏడాది రెండు సిలిండర్లు ఎగ్గొట్టారు అధ్యక్ష. రెండు రెండవ ఏడాదిలో మొన్న రెండవసారి ఇచ్చిన దానిలో అరవై నాలుగు పాయింట్ ఆరు ఏడు లక్షల మంది సిలిండర్లు బుక్ చేసుకుంటే నూట యాభై కోట్లు రిలీజ్ చేశారు. ఇంకా అమౌంట్ మూడు వందల కోట్లు రిలీజ్ చేయలేదు అధ్యక్ష.
ప్లీజ్ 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 కూర్చోండి,
ఇదేనా అధ్యక్ష సంబరాలు చేసుకోవడానికి కారణం?
please please, okay okay,
final గా నేను చెప్తున్నాను ఏంటంటే ప్రజలకి ఇచ్చిన మాట నిలబెట్టుకోవాలని కోరుకుంటున్నాను అధ్యక్ష.
please. Atchannaidu గారు, అచ్చెం నాయుడు గారు, please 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 please
మొదటి ఆరు హామీలు అన్ని అమలు చేయాలని కోరుకుంటున్నాను అధ్యక్ష. మీరు మోసం చేసిన రైతులు, మహిళలు, నిరుద్యోగులకి
please ప్లీజ్, దయచేసి చర్చలో పాల్గొనేటువంటి మెంబర్స్ టైము టైమింగ్ చూసుకోవాలి. ఖచ్చితంగా బెల్ల కొట్టగానే మీరు ప్రిపేర్ అవ్వాలి క్లోజ్ చేయడానికి. అచ్చెన్నాయుడు గారు.
అధ్యక్ష, వైసీపీ వాళ్ళు మేనిఫెస్టో గురించి మాట్లాడుతుంటే చాలా అపహాస్యంగా ఉంది అధ్యక్ష. ఎందుకంటే ఇదేదో ఇప్పుడే వచ్చినటువంటి రాజకీయ పార్టీ ఇప్పుడే శాసన మండలిలోకి వచ్చి ఏదో ప్రసంగాలు చేస్తే కొంతమంది అయినా సరే నమ్మడానికి అవకాశం ఉంటుంది అధ్యక్ష. మొన్నటి వరకు ఈ రాష్ట్రానికి పరిపాలించినటువంటి పార్టీ వాళ్ళు కూడా గత ఎన్నికల్లో ఒక మేనిఫెస్టో ఇచ్చి ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి పార్టీ ఇచ్చిన మేనిఫెస్టో ఏ విధంగా అమలు చేశారో ప్రజలందరూ కూడా చూసిన తర్వాత మాట తప్పారని చెప్పి తీర్పిచ్చి మాకు అధికారంలోకి తీసుకొచ్చిన విషయం వాళ్ళు గుర్తుపెట్టుకోవాలి ఫస్ట్. అయితే వాళ్ళ మనసుల్లో ఒకటి ఉండేది అధ్యక్ష, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ ఒక మేనిఫెస్టో ఇచ్చారు. అందులో సూపర్ సిక్స్ అని చెప్పి ఒక ప్రధానమైనటువంటి ఆరు హామీలు ఇచ్చారు. ఈ హామీలన్నీ కూడా నెరవేర్చలేరని చెప్పి ఒక భ్రమలో ఉండేవాళ్ళు. దానికి కారణం కూడా ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రంలో ఆర్థిక విధ్వంసాన్ని చేశారు అధ్యక్ష. ఎందుకంటే తొమ్మిదిన్నర లక్షల కోట్ల రూపాయలు ఈ రాష్ట్రాన్ని అప్పులు చేయడం కానీ, చాలామందికి బిల్స్ ఇవ్వకపోవడం కానీ ఇవన్నీ జరిగాయి.